ప్రేక్షకులకు నమస్తే. నేను చెప్పబోయే విషయం చాలా చాలా ముఖ్యమైనది ప్రేక్షకులు. సో ఈ వీడియోను పూర్తిగా చూడండి. మనకు తెలిసిందే కదా, డొనాల్డ్ ట్రంప్ మీద హత్యా ప్రయత్నం జరిగింది. ఇది ఒక రకంగా చూస్తే పొలిటికల్ అసాసినేషన్ అటెంప్ట్ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఏదైతే కమిటీ ఫామ్ అయిందో, అసలు ఈ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ ఎలా జరిగింది, దీని గురించి ఒక కాంగ్రెషనల్ ఒక చైర్ ఏదో ఫామ్ చేశారు. దాంట్లో ఎవరైతే ప్రశ్నలు అడుగుతున్నారో ఆ ఎదుట ఉన్న వ్యక్తి, అంటే ఎవరైతే ఈ అమెరికన్ సీక్రెట్ సర్వీస్ ఏదైతే ఉందో, ఎవరైతే విఐపీలను ప్రొటెక్ట్ చేయాలో వాళ్ళు సరైన జవాబులు చెప్పలేకపోతున్నారు. సో నాకైతే అనిపిస్తుంది ప్రేక్షకులు, డొనాల్డ్ ట్రంప్ చాలా పాపులారిటీ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తాను గెలుస్తాడు. డొనాల్డ్ ట్రంప్ గనక గెలిస్తే మా ఆటలు చెల్లవు అని ఈ గ్యాంగ్, ఒక గ్యాంగ్ ఉంది, అది అనుకున్నట్టుంది. సో నేను అమెరికన్ పాలిటిక్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈ పాలిటిక్స్ ఇండియాలో జరిగిన పాలిటిక్స్తో చాలా చాలా సిమిలర్ ఉంటుంది. ఇండియాలో కూడా ఇలాంటి పాలిటిక్సే జరిగాయి. కొన్ని ఖటాఖట్ స్కీమ్లని నెల గడిచేసరికి 8,500, ఇదైతే మనకు తెలిసిందే. ఇంకా చాలా చెప్పారు. ఇంకొక విషయం అంటే, ఎలక్షన్లు జరుగుతున్నప్పుడు ఈ అపోజిషన్ పార్టీలు, ఇండియా అలయన్స్ వాళ్ళు ఏం చెప్పారు అని అంటే, ఒకవేళ బీజేపీ గనక వస్తే రాజ్యాంగం ఇక ఉండదు, రాజ్యాంగాన్ని తీసేస్తారు, రిజర్వేషన్స్ ఏవైతే బీసీలకు దళితులకు ఇస్తున్నారో అవన్నీ తీసేస్తారు అని ఇలాంటి ప్రచారాలు చేశారు. సో ఆల్రెడీ నేను అంతకుముందు చెప్పిన వీడియోలో చూసాము, అసలు రాజ్యాంగాన్ని ముక్కలు ముక్కలుగా నరికిందే కాంగ్రెస్ పార్టీ. ఎమర్జెన్సీ టైంలో కానివ్వండి, ప్రెసిడెంట్ రూల్ పెట్టడంలో కానివ్వండి, అనేక సార్లు. సో ఇప్పుడు ఏం జరిగింది అని అంటే, మొత్తానికి ట్రంప్ పాపులారిటీ చాలా పెరిగింది. ఇక ఇంకో పక్క ఉన్నది బిడెన్. బిడెన్ మీద ఎట్లా సుంటితో వస్తుందంటే సరిగ్గా మాట్లాడలేరు, కొంచెం మనిషికి డిమెన్షియా ఉంది, ఆయన ఏం మాట్లాడతాడో జనాలకు అర్థం కాదు, మాట్లాడిన దాంట్లో సెన్స్ ఉండదు. సో ఇప్పుడు జరిగింది ఏంటంటే, బిడెన్ డ్రాప్ అయిపోయి బిడెన్ ఏం చేస్తున్నాడంటే కమలా హ్యారిస్ని సజెస్ట్ చేస్తున్నాడు. సో ఇప్పుడు కమలా హ్యారిస్ పిక్చర్లోకి వచ్చింది.
సో మరి కమలా హ్యారిస్ వస్తే ఏంటి ప్రాబ్లం అంటే, నాకే ప్రాబ్లం లేదండి. ఏమన్నా ప్రాబ్లం వస్తే గిస్తే గనక అమెరికాకు వస్తుంది. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే మళ్ళీ ఇండియాకి అమెరికాకి ఏదైతే ఎలక్షన్స్ ఇండియాలో ఆల్రెడీ జరిగాయి, అమెరికాలో జరగబోతున్నాయి, దానికి మధ్యలో సిమిలారిటీ చెప్తాను. సో ఒక మాట వస్తుంది, అదేంటంటే బుల్లెట్ ఏమో డొనాల్డ్ మీద జరిగింది, కానీ అది చంపింది బిడన్ని. అంటే మీకు అర్థమవుతుంది కదా, బుల్లెట్ డొనాల్డ్ అంటే ట్రంప్ మీద జరిగిన తర్వాత డొనాల్డ్కి అంటే డొనాల్డ్ ట్రంప్కి చాలా పాపులారిటీ వచ్చింది, సింపతి వచ్చిందండి. సో ఆల్మోస్ట్ బిడెన్ పని అయిపోయినట్టే. సో అందుకే వీళ్ళు నేర్పుగా ఏం చేస్తున్నారంటే బిడన్ని పక్కన పెట్టి కమలా హ్యారిస్ని సజెస్ట్ చేస్తున్నారు. అయితే ఇక్కడ అసలైన విషయం ఇప్పుడు చెప్తాను. కమలా హ్యారిస్ ఏ భాషనైతే మాట్లాడుతుందో అదే భాషని మన అపోజిషన్ లీడర్స్ అంటే ఇప్పుడు అపోజిషన్లో ఉన్న లీడర్స్ ఆ రోజు ఏం మాట్లాడారో కమలా హ్యారిస్ అదే లాంగ్వేజ్ని ఈరోజు మాట్లాడుతుంది. మీకు నమ్మకం లేదంటారు కదా, నేను ఆమె వీడియోలు మరో పక్క మన గొప్ప రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్న మాటల్ని పోల్చారు ఒకరు, దాన్ని నేను మీ ముందు పెడతాను. మనకు ఈ రెండు పార్టీలన్నీ నడిపిస్తున్న వాళ్ళు, అంటే అమెరికాలో ఇప్పుడు కమలా హ్యారిస్ని నడిపిస్తున్న వాళ్ళు, ఆ కాలంలో ఇండియా అలయన్స్ని నడిపిస్తున్న వాళ్ళు సూత్రధారులు ఒకటే అని నిరూపణ అవుతుంది. సో ఆ వీడియో మనం వింటూ కామెంటరీ ఇచ్చుకుందామండి.
This is the most existential, consequential, and important election of our lifetimes.
और अब यह चुनाव लोकतंत्र को बचाने का, रिजर्वेशन को बचाने का और कॉन्स्टिट्यूशन और गरीबों के अधिकार को बचाने का चुनाव हो गया है।
సో చూశారు కదా, కమలా హ్యారిస్ ఏమంటుందంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్ ఎలక్షన్స్ అని చెప్తోంది. ఇదే మాటని రాహుల్ గాంధీ చెప్తున్నారు, కాన్స్టిట్యూషన్ని కాపాడాలి, రిజర్వేషన్లని కాపాడాలి. సో ఈ రెండు స్పీచ్లు రాసిన వ్యక్తి ఆర్ సిద్ధాంతం ఒకటే. నెక్స్ట్ వెళ్ళి విందాం.
That he will weaponize the Department of Justice against his political enemies.
CBI और ईडी जैसी चीज नहीं है, वो बीजेपी का औजार है, वो बीजेपी के कंट्रोल में है।
సో ఈమెమంటుంది, డొనాల్డ్ ట్రంప్ కనుక గెలిస్తే he will weaponise, అంటే అగ్రెషన్తో పోతాడు, మనల్ని ముగిచ్చేస్తాడు అని కమలా హ్యారిస్ మాట్లాడుతుంది. ఇక్కడ రాహుల్ గాంధీ అదే భాషను మాట్లాడి సిబిఐ ఈడీ గురించి మాట్లాడుతున్నారు. సేమ్ స్క్రిప్ట్, నో తేడా. నెక్స్ట్ విందాం.
Even, and I quote, terminate the United States Constitution.
कि ये बीजेपी के लोग, नरेंद्र मोदी संविधान को खत्म करने में लगे हैं।
Donald Trump has openly vowed if reelected, he'll be a dictator on day one.
So ఈమెమంటుంది, American constitution ని డొనాల్డ్ ట్రంప్ వస్తే తీసేస్తాడు అని చెప్తుంది. ఆ కాలంలో రాహుల్ గాంధీ సేమ్ మాటలు మాట్లాడాడు. Script same, script writer same అండి. సో గమనించారా ప్రేక్షకులు, అటు కమలా హ్యారిస్ ని ఎవరైతే ఇప్పుడు నడిపిస్తున్నారో అదే దుష్టమైన బ్యాచ్ ఆ కాలంలో ఇండి గఠబంధన్ నడిపించింది. సో స్క్రిప్ట్ సేమ్, సిద్ధాంతం సేమ్, మాటలు కూడా సేమ్. సో దీని గురించి మీరేమనుకుంటారు? మరి ఈ స్క్రిప్ట్ రాస్తున్నది ఎవరు? జార్జ్ సొరోసా? ఈ దుష్ట గ్యాంగ్లా ఎవరు? అది మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ప్లస్ నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై శ్రీరామ్.